జై గోమాత, జై సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కోస్గిలో నాగరాజ అన్న, ప్రభాకర్ రెడ్డి గారు, మరి కృష్ణస్వామి సహకారంతో go adharitha vyavasayam చేసుకొని సాయినాథుని పూజలు నిర్వహించి హిందూ ఆరాధ్యంగా భావించే గోమాతని దర్శించుకోవడానికి యజ్ఞ కార్యక్రమం నిర్వహించి మరి ఈరోజు హకీంపేట నాంపల్లి బో గోశాల దర్శించుకోవడం జరిగింది. నాగరాజు గారు, ప్రభాకర్ రెడ్డి గారు గోప్రేమికులు కృష్ణస్వామి గారి చేసిన ఈ గోశాల నిర్మాణం చూసి ఎంతో అభినందించడం జరిగింది. అక్కడున్న గోవుల ఆరోగ్య పరిస్థితి బాగాలేకుంటే అక్కడ పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా మా కృష్ణస్వామి గారు ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఒక రెండు ఆవులతోని వాళ్ళ నాన్నగారి ఆశయం గోని పెంచాలని ఆ రోజుతోని ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం మాది. అయితే రెండు ఆవులతోని ఈరోజు అంచెలంచెగా పది, ఇరవై, యాభై పోయి ఇప్పుడు తొంభై ఆవులైనాయి. మరి ఆవుని సాక్షాత్తు మానవుని ఒక ఇంట్లో ఒక బిడ్డ, ఒక తల్లిగా ఏ రకంగా చూసుకుంటాడో ఆ రకంగా ఈ గోశాలను నిర్వహిస్తున్నారు. మరి యావత్ తెలంగాణ కాదు, ఆంధ్ర, భారతదేశంలో ఉన్న ప్రతి వ్యవసాయ క్షేత్రంలో గోమాత ఉండాలి. గోమాత ఉన్న దగ్గర లక్ష్మి ఉంటుంది, లక్ష్మి ఉన్న దగ్గర రైతు సస్యశ్యామలంగా ఆనందంగా ఉంటాడు. ఈరోజు అది ఇక్కడ హకీంపేట గోశాలను నిరూపణ అయింది. ఆ సాక్షాత్ ఆ భగవంతుని స్వరూపంగానే గోమాత ఏ విధంగా నడుపుతుందో గోశాల అంచెలంచెలుగా ఎదిగి దాతలు వచ్చి కోస్గిలో ఉన్న గుజరాతీ మార్వాడీస్ వచ్చి అద్భుతంగా జరిగింది. ఈ గోశాల అయి ఈ గోశాల కొరకు రూములు నిర్మిస్తే మరి తెలంగాణ ప్రభుత్వం అడిగిన వెంటనే ప్రస్తుతానికి అక్కడ విద్యాలయం కూడా, ఆ గోశాలలో ఉన్న విద్యాలయం కూడా ఏర్పడ్డది అనుకోకుండా ఆ గోమాత అనుగ్రహంతో ఈరోజు చాలా ఆనందం. మేము ఇరవై ఐదు సంవత్సరాలు ఈ గోశాలకు అనుబంధం ఉండి ఇది అంచెలంచెగా వెదుగుతుందంటే ఎన్నో రామకృష్ణ మఠం అనుబంధ సంస్థలో ఒక నాంపల్లి బాబా శిష్యునిగా ఉండి వివేకానంద స్ఫూర్తితో అనేక వందలాది ప్రోగ్రాం చేసి యువకులని, విద్యార్థులను చైతన్యపరుస్తూ ఈరోజు గోవులని, రైతులను ఎంతో ఆదరిస్తూ ఆదర్శంగా నిలుచుతున్న మన మిత్రులు కృష్ణస్వామి గారు ఎంతో అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. వారికి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న గోశాలల ప్రతినిధి ప్రభాకర్ రెడ్డి గారు అనుకోండి, నాగరాజన్న గారు అనుకోండి, వివిధ దాతలందరూ ముందుకొచ్చి ముఖ్యంగా ఇక్కడ ఆర్గానిక్ ఏదో మందులతోనే వేసే గడ్డి కాకుండా ఈ ప్రకృతిలో ప్రతి నిత్యం గోవుల వెంటుంటూ ఈ ప్రకృతితో పండే గడ్డినే మేపిచ్చి ఈరోజు చూడండి ప్రతి ఆవు ఒక ఇంట బిడ్డల ఎక్కడ కూడా ఇంత దుమ్ము ధూళి లేకుండా గోశాలను నిర్వహిస్తుండంటే ఇది చాలా అభి అభినందనీయం. ప్రభాకర్ రెడ్డి ఆశయం, నాగరాజన్న ఆశయం, మరి తెలంగాణ రాష్ట్రం ఉన్న గోశాలల ఐక్యవేదిక కూడా షిరిడి సాయి భక్త ఐక్యవేదిక కోరేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే గోవులని గోమాతలని హింసించకుండా గో గో ఈ ఏమంటారు గో హత్య చేయకుండా గోమాతను జాతీయ జంతువుగా గుర్తించాలి. అప్పుడే భారతదేశం ఇంకా సుభిక్షంగా ఉంటుంది, రైతులు క్షేమంగా ఉంటారు. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి వెంటనే. ప్రభుత్వాలు కూడా వందలాది ఇక్కడ ఇబ్బందులు అవుతున్నాయి, కొన్ని చేన్లలో పడితే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి గోవులకు మరి పశుగ్రాసం ఉండడానికి ప్రభుత్వం ఒక ఇరవై నుంచి ముప్పై యాభై ఎకరాలు ఇవ్వాలి. ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్ఫూర్తి ఆల్రెడీ పేపర్లో టీవీలో చెప్పారు, గోశాలలు ఉన్న దగ్గర ఎక్కడైనా భూమి ఉంటే యాభై ఎకరాలకు ఇస్తామని మాట ఇచ్చారు. మాట తప్పకుండా ఇక్కడ చాలా ఇబ్బంది ఉన్నది. ఇక్కడ చుట్టుపక్కల ఈ మండలంలో చాలా వందల ఎకరాలు ఉచితంగా ఉంది. ఇలాంటి గోశాలకు వెంటనే సొంత నియోజకవర్గంగా ఆదర్శంగా తీసుకొని ఇక్కడ యాభై ఎకరాలు ఈ గోశాలకు కేటాయించాలని తెలియజేస్తూ, ఈ గోశాలను కాపాడితే నాయకులు కానివ్వండి, ప్రజలు కానీ, భక్తులు కానీ అందరూ హిందూ బంధువులు సుభిక్షంగా ఉంటారు. గోవుని రక్షించలేనిది భారతదేశం చాలా ఇబ్బందులు పడుతుంది. అందుకే వెంటనే గోవుని జాతీయ జంతువుగా ప్రకటించి ఈ గో ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి నాగరాజు గారు లాంటి, ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళని, కృష్ణస్వామి వారి గారి సూచన తీసుకొని వాళ్ళకు ఆదర్శంగా ఉండి సపోర్ట్ చేయాలి. ప్రభుత్వం ఇలాంటి సంస్థలకు రాయితీలు ఇచ్చి ఆదుకోవాలని తెలియజేస్తూ, గోవు ఎక్కడ కూడా మేతకు కానీ నీటికి కానీ ఇబ్బంది లేకుండా గోశాలకు ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలి. అన్ని పార్టీల వాళ్ళు కూడా ఏకతాటిపైకి వచ్చి గోశాల నిర్వహణకు సహకరించాలి. ప్రకృతి వ్యవసాయానికి సహకరించినప్పుడే అందరు సుభిక్షంగా ఉంటారని తెలియజేస్తూ ఈరోజు ఈ గోశాల దర్శించుకున్న మా ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు నాగరాజు గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మిత్రుడు రామకృష్ణారెడ్డి గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై గోమాత, జై సాయిరాం.
పేరు కృష్ణస్వామి, వికారాబాదు జిల్లా దుద్యాల మండలం, ఈ నాంపల్లి బాబా గోశాల.
ఉమ్.
ఇది కనీసం ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది సార్. వీటిని ఇరవై సంవత్సరాలను మెయింటైన్ చేసి ఒక ఆవుతోని ఇన్ని చేయడం జరిగింది సార్.
ఇరవై సంవత్సరాలు అయింది. ఓకే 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 ఓకే. ఆ, ఆ. ఒక ఆవా?
ఆ కషాయానికి ఒక ఆవు కొట్టుకుపోతుంటే దాన్ని ఒక ఆవుతోని ఇన్ని అయింది.
ఒక ఆవుతోనే ఇరవై సంవత్సరాల ఓకే ఓకే.
ఇరవై ముప్పై సంవత్సరాలు కషాయవానికి పోతుంటే నాయన తీసుకున్నాడు.
ఆ, ఆ. ఆహా.
ఆవుని ఆవు ఒక్క ఆవుని పెట్టుకుంటే అన్నీ కషాయవానికి అమ్మొద్దు అన్నాడు.
ఆహా, ఇవన్నీ ఇప్పుడు
కషాయవానికి మాత్రం అమ్మొద్దు, వ్యవసాయానికి అంతే.
ఆహాహా. అది నీ కర్మ సిద్ధాంతం ఇది. తప్పదు మరి, మంచిగా మంచిగా జరుగుతుంది.
అవును సార్.
ఇప్పుడు కష్టం అనుకోవచ్చు మనం, కానీ దీని వెనక పెద్ద స్టోరీ ఉంటుంది.
సార్ సార్
అందుకే ఇప్పుడు మనం కోసిగిలో ప్రోగ్రాం పెడుతున్నాం కదా, భవిష్యత్తులో ఇంకా ఆవు లేకపోతే మనకు భవిష్యత్తు లేదు.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఈ ప్రకృతికి ఆవు అనుసంధానం కాబట్టి ఇది మనం బాగా అందరికీ తెలిసేటట్టుగా నువ్వు అందులో నువ్వు చేయడం ఎవరికైనా అవసరం పడితే అప్పుడు నీ దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చి తీసుకొని పోవాలి వాళ్ళు.
అవును సార్. ఇప్పుడు ఒక పది జతలు ఇచ్చిన సార్ ఫ్రీగా బీద రైతులు చేసుకోండి అని.
డబ్బులకే ఫ్రీగా ఇచ్చావా?
ఈ వ్యవసాయాన్ని వ్యవసాయ ఈ go adharitha vyavasayam చేయాలని నాకు ఇష్టం సార్.
మంచిది. ఇప్పుడు వాళ్ళ నుంచి తిరిగి మళ్ళీ రిటర్న్ ఇప్పించుకోటి,
ఈ ఆర్గానిక్.
వాళ్ళ నుంచి కూడా రిటర్న్ ఒకటి ఇప్పించుకోవాలి, ఎందుకంటే వాళ్ళు బాగుపడినారు కదా.
అవును సార్. అవును సార్.
తర్వాత వాళ్ళ నుంచి ఒకటి తీసుకుంటే సో మనం ఇట్లా పెంచుకుంటూ పోదాం, పెంచాలా పంచాలని ఇలా మన కార్యక్రమం చేయడం చాలా సంతోషం.
అవును సార్. అవును సార్. అవును
ఇది కర్మ సిద్ధాంతం ఇది.
సార్.
ఇప్పుడు చూడు మన కోసిగిలో ప్రోగ్రాం చేస్తున్నాం కదా, మరి రైతులకి మన గోమాత విషయమే తెలపాలి.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే భూమి ఆవు ఈనుతూ ఉండాలి, ఎద్దు భూమి దున్నుతూ ఉండాలి, అప్పుడే రైతు ఎదుగుతాడు.
సార్. అవును అవును సార్.
ఉండేది ఆడ లింక్ అదే.
అవును సార్.
ఆవు ఈనాల, ఎద్దు దున్నాల భూమిని, అప్పుడు రైతు ఎదుగుతూ ఉంటాడు అనమాట.
అవును సార్.
ఆ సిద్ధాంతం చాలా సంతోషం. అందుకే కదా నీ దగ్గరికి ఇప్పుడు వచ్చాము ఇక్కడికి.
సార్ సంతోషం సార్, మీరు రావడం చాలా అదృష్టం సార్.
చాలా సంతోషం అనమాట. అదే అదే రైట్. మరి ఇట్లా.